చేసినట్టుంది. ఏదైతే ప్రభుత్వం కే ఆనాటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఎక్కువగా ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానివ్వండి, ఆర్డీ వర్క్స్ కానివ్వండి, రూరల్ డెవలప్మెంట్ వర్క్స్ కానివ్వండి, అప్పుడు టేకప్ చేశారు. దాదాపు మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల పనులకు సంబంధించి చిన్న చిన్న కాంట్రాక్టర్లు, వాళ్ళేమి పెద్ద కార్పొరేట్ కాంట్రాక్టర్స్ కాదు, లేకపోతే ఏ క్లాస్ కాంట్రాక్టర్స్ కాదు, ఆఖరికి క్లాస్ టూ కూడా కాదు, చిన్న చిన్న కార్యకర్తలు, లేకపోతే ఆ గ్రామాల్లో ఉండే యాక్టివ్గా ఉండే వ్యక్తులు ఈ వర్క్లన్నీ కూడా చేయటం జరిగింది. విజిలెన్స్ పేరు మీద, పోనీ విజిలెన్స్ చూశారా అంటే విజిలెన్స్ ఎక్కడ చూడాల, కేవలం ఏదో ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ వర్క్ల మీద ఏదో విజిలెన్స్ వేసేసి కోర్టుకి చెప్పుకుంటానికి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది అనే ఒక కారణం తీసుకుని కొన్ని వేల మందిని మరి ఆర్థికంగా ఛిద్రం చేశారని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు దాని మీద కూడా చర్చించడం జరిగింది. దాదాపు మూడు వందల ముప్పై ఒక్క కోట్లు నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల వర్కులకు సంబంధించి మూడు వందల ముప్పై ఒక్క కోట్ల పేమెంట్ని చెల్లించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు చాలామంది ఈ విధంగా నష్టపోయిన వాళ్ళందరూ కూడా కోర్టులకి వెళ్ళటం జరిగింది. గౌరవ హైకోర్టు ఏం ఆదేశాలు ఇచ్చిందంటే ప్రభుత్వం ఎప్పుడైనా రీఎంక్వైరీ చేయొచ్చు, నష్టపోయిన వాళ్ళందరి వాదనలు కానివ్వండి, వాళ్ళ ఇబ్బందులు కానివ్వండి, జరిగిన విషయాల గురించి కానివ్వండి, తప్పకుండా ప్రభుత్వం వినొచ్చు, విని తగు నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి మరి కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఆ పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. అంతేకాకుండా ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ యాక్ట్ ప్రకారం ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ చెల్లించాలి, దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పేసి కూడా ఈరోజు మరి మంత్రిమండలి చర్చించిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆర్థిక మన Andhra Pradesh public employment regulation of age of superannuation చట్టం పంతొమ్మిది వందల ఎనభై పరిధిలోకి వచ్చే జ్యుడిషియల్ ఆఫీసుల పదవీ పదవీ విరమణ వయసుని అరవై ఒకటి నుంచి అరవై అరవై నుంచి అరవై ఒక్క సంవత్సరాలకి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు పెంచడానికి నుండి పెంచడానికి చట్టంలోని సెక్షన్ మూడు ఒకటి ఏని సవరించడానికి రూపొందించిన ముసాయిదీ బిల్లుకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ పదవీ విరమణ వయస్సు నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలోని అనేక డిపార్ట్మెంట్స్ ఉద్యోగులకి సిక్స్టీ టూ ఇయర్స్ పదవీ విరమణ వయసుని పెంచడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే ఇది కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను చట్టం రెండు వేల పదిహేడును సవరిస్తూ ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదా బిల్లును ఆమోదిస్తూ ఆమోదిస్తూ రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రెవెన్యూ, ఇంతకుముందే excise, Andhra Pradesh excise twenty twenty four A P ordinance number four of twenty twenty four, తర్వాత A P ordinance number five of twenty twenty four అంటే ఏపీ ప్రొహిబిషన్ ఆర్డినెన్స్, మూడు ఆర్డినెన్స్లు తీసుకురావడం జరిగింది ఎక్సైజ్ పాలసీ ప్రకారం. దాన్ని చట్టంగా తీసుకొచ్చి ఆ ఆర్డినెన్స్ ఆమోదించి రేపు అసెంబ్లీలో చట్టాన్ని ఆమోదించే విధంగా ఆ చట్టాలకు కూడా ప్రభుత్వం మన కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎందుకంటే గతంలో స్పూరియస్ అంటే క్వాలిటీ లేని మద్యాన్ని సరఫరా చేసి అనేక వేల మంది లక్షల మంది ఆరోగ్యాన్ని కోల్పోయే విధంగా, అదేవిధంగా ఆర్థికంగా పూర్తిగా ఒక పక్క ఒక చేతిలో సంక్షేమ కార్యక్రమాలు, ఇంకో చేతిలో లాక్కోవటం ఏదైతే విధానం ఉందో ఆ విధానాన్నింటినీ పోగొట్టి క్వాలిటీ లిక్కర్ని ఈ రాష్ట్రంలోకి తీసుకొచ్చే విధంగా సరసమైన ధరల్ని మరి పక్క చుట్టుపక్కల రాష్ట్రాలతో పోల్చబడే విధంగా పాలసీ కోసం, మన ఎక్సైజ్ పాలసీ కోసం ఇంతకుముందు ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. దాన్ని చట్టాన్ని చేయటం రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాం. మరి విధంగా చిత్తూరు జిల్లా కుప్పం ప్రధాన కేంద్రంగా కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ.